హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు కలకడ టమోటా మార్కెట్ అలాగే చింతామణి టమోటా మార్కెట్ అలాగే ఒడ్డుపల్లి టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు పదమూడవ తేదీ మార్చి నెల ముందుగా మనము కలకడ టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కలకడ టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభకాయలు విషయానికి వస్తే యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల ముప్పై రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లయితే ధర అయితే పలకట్టడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ అండ్ థర్టీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ కలకడ టొమాటో మార్కెట్ యాడ్ ఇంకా నెక్స్ట్ ఇంకా చింతామణి టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు చింతామణి టొమాటో మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే చింతామణి మార్కెట్లో అయితే టాప్ ధరితే పలకట్టడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ చింతామణి టమోటా మార్కెట్ ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డుపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము వడ్డుపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు కాయలు యావర్పల్ నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే వడ్డుపల్లి టొమాటో మార్కెట్లో మూడు వందల రూపాయల వరకు అయితే టాపు ధరతో అయితే జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ రూపీస్ టాప్ ప్రైజ్ వడ్డీపల్లి టమాటా మార్కెట్ యార్డ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు ఈ మూడు మార్కెట్లలో టాప్ టమాటో ధరలు ఏం ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి